Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, ఈరోజు మా చిన్నబాబు అఖిల్ది బర్త్డే అండి, జనవరి సెవెంటీన్ అనమాట. ఫస్ట్ ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడ మా గుడిలో కేక్ కటింగ్ జరిగిద్ది మార్నింగ్. ప్రతి సంవత్సరం మా గుడిలో మా నాగమయ్య స్వామి ముందు కేక్ కటింగ్ చేసి తర్వాత మా ఇంటి దగ్గరికి వెళ్ళి సెలబ్రేషన్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ కేక్ కటింగ్ చేస్తున్నాడు మా అబ్బాయి. ఇది మా గుడి అనమాట, ఒకసారి చూసేయండి. నేను ఫస్ట్లో ఫస్ట్ నుంచి అనుకున్నాను, ఫస్ట్ మా స్వామి దగ్గర కేక్ కట్ చేసి అండ్ బ్లెస్సింగ్స్ తీసుకొని తర్వాత మా ఇంటి దగ్గర అనమాట కట్ చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఈవినింగ్ ఇలా చిన్న ఫంక్షన్ లాగా ఏర్పాటు చేసామండి. చిన్నది బెలూన్ డెకరేషన్ చేపిద్దామని ఇలా బెలూన్ డెకరేషన్ చేపిస్తున్నాను అనమాట. ఒకసారి చూసేయండి డెకరేషన్ ఎలా ఉందో. ఓవరాల్గా ఇలా వచ్చింది, చాలా బాగా చేశారు.
రెండు వేల మూడు వందలు, పదివేలు, తొమ్మిది వేల ఐదు పదివేలు, తొమ్మిది వేల ఐదు వందలు.
అప్పటికప్పుడు చెప్పినా సరే బాగానే చేశారండి. మేము అసలు ముందు అనుకోలేదు. మామూలుగా ప్రతి సంవత్సరం చేసుకుంటాం కానీ ఇలా డెకరేషన్లు అవన్నీ ఏం చేసుకోము.
యాభై ఏడు డాలర్లు ఉన్నాయి దాంట్లో.
ఈ సంవత్సరం టెన్త్ ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి ఇలా చేద్దాం అనుకున్నాం.
రారా.
ఇదిగో మా బాబుని ఇలా రెడీ చేశాను, బాగున్నాడా.
వీడియో తీస్తున్నా.
తర్వాత మా బాబు చేత కేక్ కటింగ్ చేయించామండి. మా వారు అనమాట, మా వారు నేను, ఆ పక్కన మా చిన్న మామయ్య గారు ఇలా కేక్ కటింగ్ చేసి చేపించి తనకి కేక్ కొంచెం తినిపించి అక్షంతలేసి ఆశీర్వదించాము. కానీ పిల్లోడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి.
మేడం మీరు పెద్ద పీస్ తీసుకోండి, కనపడదు.
పిల్లలు మాత్రం మా మోహిత్ వాళ్ళ ఫ్రెండ్స్, అఖిల్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
ఓవర్గా షో ఫోటో కోసం. ఆ!
చక్కగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ.
ఫోటో కోసం పెట్టండి.
డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేస్తున్నారు.
మేడం మీరు రావాకండి అడ్డం. వెనక్కెళ్ళండి.
చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అయ్యారన్నమాట పిల్లలందరూ.
లేదా అక్కడ ఆ చైర్ తీసి అటు నుంచోండి. ఉండండి కొంచెం నవ్వుతూ పెట్టండి. నవ్వుతూ పెట్టండి.
ఇలా కేక్ తినిపించి అక్షంతలు వేసి ఆశీర్వదించాము.
ఆ! ఓకే. ఆ! రైట్. ఉండండి సార్ మీరు కూడా. సార్ మీరు కూడా ఉండండి. ఆ! పెట్టండి.
తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి
పెట్టండి.
అక్షింతలు వేయలేదు.
మా బాబుకి అక్షంతలు వేసి ఆశీర్వదించారండి. కానీ బాగా జలుబు చేసింది అనమాట.
నోరు తెరువు.
అందుకని లైట్గా ఓన్నే కొంచెం కొంచెం పెట్టాము అందరం.
ఆ అక్షింతలు వేయండి మావయ్య, అక్షింతలు.
బాగా జలుబు దగ్గు.
రే
తర్వాత మా పెద్ద బాబు ఇతను, మా పెద్ద బాబు కూడా పెట్టి అలా తమ్ముడితో కొంచెం ఆటలు అనమాట, బొగ్గకు పూసి బాగా ఆడుకున్నారు. వీళ్ళు వచ్చేసి మా మరిది గారను, మా చెల్లెలు వాళ్ళ పిల్లలు, వాళ్ళు కూడా అక్షంతలు వేసి ఆశీర్వదించారు.
ఓ చేయి పెట్టండి. ఆ! ఓకే. ఓకే. ఇద్దరు కలిసేయండి మేడం.
మా అక్క మా బావగారు వాళ్ళ అబ్బాయి వీళ్ళు కూడా అక్షంతలు
బాబు ఇటు బాబుని ఇటు తిప్పండి.
ఇటు తిరుగమ్మా.
వేశారు.
ఆ! నువ్వు నవ్వుతూ ఉండు. ఆ! Okay madam.
ఇంటి పక్కన వాళ్ళు కొంతమందిని పిలిచామండి, ఒక డెబ్బై ఎనభై మంది దాకా పిలిచాము.
ఆ? ఉమ్, మా తాతయ్య.
లాయర్స్ అందరూ వచ్చారు. కానీ అందరిని వీడియో తీయలేకపోయాను అనమాట.
ఆ! వేయండి.
కొంచెం ఫంక్షన్ హడావుడి కదా, ఇంకా నేనే
వేయండి.
ఆ,
తీసుకోవాలి కదా, అందుకని ఎక్కువ వీడియో తీయలేకపోయాను వాళ్ళందరినీ.
వెరీ గుడ్.
వాళ్ళందరి ఫోటోల వరకు తీశాను.
ఆ తాతయ్య అటెల్లు.
తర్వాత మా అత్తయ్య గారు, మా మామయ్య గారు వీళ్ళు, మా చిన్న అత్తయ్య గారు, చిన్న మామయ్య గారు అందరు బాబుకి
ఆ అటెల్లు.
వేయండి.
అక్షంతలు వేసి ఆశీర్వదించారు.
డాక్టర్ గోపి గారు.
ఓకే.
తర్వాత డిన్నర్కి అందరినీ పిలిచామండి.
ఆ! రైట్. ఓకే. నెక్స్ట్.
డిన్నర్ స్టార్ట్ అవుతుంది. ఇది మా డిన్నర్ మెనూ అనమాట, ఒకసారి చూసేయండి.
ఓ షేట్.
మా పిల్లలు ఫస్ట్లో తినరా అంటే చాలా వరకు అయిపోయాక అప్పుడు తీశారు వీడియో.
హాయ్ రా సాయి. ఓకే. బ్రెడ్ హల్వా.
డిన్నర్ కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి.
హాయ్ కన్నయ్య.
చాలా బాగున్నాయి అన్నారు భోజనాలు కూడా. నాలుగు రకాల స్వీట్స్ పెట్టారు, వెజిటేబుల్ పలావ్, పులిహార, పాల తాలూకులు, అన్నం, నాలుగు రకాల కూరలు, ఐస్ క్రీమ్, కిల్లి చాలా బాగా చేశారండి.
పెరుగు చట్నీ, దొండకాయ.
చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి అంట. ఇంతేనండి. మీరు కూడా మా బాబుకి మీ బ్లెస్సింగ్స్ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ప్లీజ్ మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
పాల తాలికలు, కిల్లి,
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
ఐస్ క్రీమ్.
ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.